Hello friends, welcome to Venkat Don. ఇదేంటంటే మా కాశీ యాత్రలో పూరి జగన్నాథ్ ఆ పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ మాకు పార్కింగ్లో బస్సు ఆపేశారు. పార్కింగ్ కాడ నుంచి మేము బయలుదేరాము. ఇక్కడ వాష్రూమ్స్కి అవంతా వెళ్ళి వచ్చాక, స్నానాలు అన్నీ అయిపోయాక, ఈ పక్కనే ఒక పెద్ద టెంపుల్ అంటే కోనేరు అంతా చాలా వ్యూ చాలా బాగుంది. ఈ గుడిని పాండవులు తన తల్లి అయినటువంటి కుంతీదేవికి ఒక మందిరంలాగా కట్టించారంట. అప్పటి నుంచి ఇది ఇలాగే ఉంది. అయితే చాలా సుందరంగా ఉంది. లోపల వచ్చి తలుపులు క్లోజ్ చేసేస్తున్నారు. ఇందులో నుంచి చుట్టూ కోనేరు, బోటింగ్ కూడా ఉంది. ఆ బోటింగ్ అంటే ఇప్పుడు లేదంట. మామూలుగా బోట్కి చాలా ఇక్కడ స్వామి వారిని వాళ్ళని బాగా చుట్టూ పూలతో అలంకరించి పడవలో తిప్పుతారంట ఈ చుట్టూ ఈ కోనేరులో. అవి ఉత్సవాలు జరిగినప్పుడు, పూరి జగన్నాథ్ ఉత్సవాలు జరిగినప్పుడు ఇలాంటివన్నీ జరుగుతాయంట. కానీ ఇప్పుడైతే లేదు. చూడటానికైతే చాలా బాగుంది వ్యూ మాత్రము. ఇక్కడ అందరూ యాత్రికులు కొంతమంది ఇక్కడే స్నానం కూడా చేస్తున్నారు. ఇక్కడ మేము కూడా ఒక వ్యూ దిగాము. ఈ దుమా బ్యాచ్ మొత్తము ఇక్కడ ఒక్కసారి వీడియో తీశాను చూడండి. అంతా వ్యూ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మీరు పూరి వచ్చినప్పుడు పూరి జగన్నాథ దర్శనానికి కానీ మీరు వస్తే ఇది కూడా సందర్శించండి, చాలా బాగుంది. మీరు మాత్రం ఇది మాత్రం మిస్ అవ్వద్దు. ఫొటోస్కి వాటికి చాలా బాగుంటుంది. ఇక్కడ చుట్టూ కోనేరు, మధ్యలో ఈ మందిరం అన్నమాట. ఇది కుంతీదేవి కోసంగా వాళ్ళ కుమారులైనటువంటి పాండవులు కట్టించిన మండపం ఇది. చూడండి, యాత్రికులంతా ఇక్కడికి వస్తున్నారు. సమ్మర్ కనుక మేము వెళ్ళిన ప్రతి గుడి దగ్గర ఎక్కువ మంది క్రౌడ్ ఉన్నారు. ఈ పూరి మాత్రము దర్శనము చాలా కష్టంగా ఉంది. అందరినీ బయట చాలామంది మోసం చేస్తున్నారు, మీరు మోసపోకండి. ఈ గుడిలోని ఇక్కడ మేము ఇదంతా సందర్శించిన తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి ఆటో ఎక్కి ఆటోలో బయలుదేరాము.
మన పార్కింగ్ దగ్గర నుంచి ఆటో మాట్లాడుకున్నాం మేమంతా. ఆటోకి 100 రూపీస్ తీసుకున్నారు. ప్రతి ఒక్కరికి 100 రూపీస్ ఒక పర్సన్కి. అంటే మా పార్కింగ్ దగ్గర నుంచి గుడి వరకు తీసుకెళ్ళి దర్శనం అయిన తర్వాత మళ్ళీ గుడి దగ్గర నుంచి పార్కింగ్ దగ్గర వదలడానికి 100 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇక్కడ మాత్రం మధ్యలో టాయిలెట్స్ కోసం అని చెప్పేసి ఇక్కడ ఆపారు ఆటో. ఇక్కడ మేము ఫ్రెష్ అప్ అయ్యి స్నానాలు అయిన తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరాము. ఇక్కడ ఒక వ్యూలో కొన్ని షూట్ చేసుకున్నాము వీడియోస్ అవన్నీ. ఇదో మా బ్యాచ్ మొత్తం. బ్యాచ్ అంటే బస్ మొత్తం కాదు, మా బ్యాచ్లో కొంతమందిని మాత్రమే వీడియో తీశాను, మిగతా వాళ్ళు వేరే ఆటోలో వచ్చారనమాట. మేము 2 ఆటోలు మాట్లాడుకున్నాము. ఈ 2 ఆటోల్లో వీళ్ళంతా వచ్చిన వాళ్ళు. చూడండి, 2 రోజులు వర్షం పడింది కానీ ఈరోజు మాత్రం ఫుల్గా ఎండ కాస్తుంది. ఉదయాన్నే 7:30 అయింది ఇప్పుడు టైం మాకు. 7:30కే ఫుల్గా ఎండ వచ్చేసింది. ఎండలో పోతూ ఉన్నాం మేము గుడి దగ్గరికి. ఈ వ్యూ బాగుందని చెప్పి ఇక్కడే మేము ఫోటోలు వీడియోస్ షూట్ చేసుకున్నాము. ఇక్కడి నుంచి బయలుదేరాము. మళ్ళీ ఆటో ఎక్కేసి మనము గుడి దగ్గరికి చేరుకోవడానికి బయలుదేరుతున్నాము. మీరు కానీ పూరి జగన్నాథుని దర్శనానికి వచ్చినప్పుడు ఇది కూడా మిస్ కాకుండా చూడండి. మరియు ఇక్కడ బీచ్ కూడా ఉందట. బీచ్ మాత్రం మేము మిస్ అయ్యాము, ఎందుకంటే మాకు టైం లేదు, దర్శనం దగ్గర లేట్ అయిపోయింది. అందువల్ల మేము బీచ్ మిస్ అయిపోయాము. మీరు ఎవరైనా ఇలా దర్శనానికి రావాలనుకుంటే బీచ్ చూసే విధంగా కూడా ప్లాన్ వేసుకోండి. మేము ఉదయాన్నే 7:30కి వచ్చాము ఇక్కడికి. ఓకే, ఇక్కడ ఇదో మెయిన్ రోడ్. ఇది ఈ మెయిన్ రోడ్లోనే పూరి జగన్నాథ్ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్లో పైన శిఖరం మీద జెండా ఎగురుతుంది. గాలి వీచే సైడు ఎగరకుండా ఆపోజిట్లో ఎగురుతుంది. అదే ఇక్కడ చెప్పుకోదగిన విశేషము. ఈ గుడి మొత్తము శిల్పకళ చాలా బాగా ఉట్టిపడుతూ ఉంది. చూడండి, ఇది వచ్చి బజారు. అదో అలాంటివి వాటిలో కూడా ప్రయాణం చేయొచ్చు అనమాట. రోడ్లో నుంచి మనం గుడి వద్ద వరకు వాటిలో ప్రయాణం చేయొచ్చు. ఆ సౌకర్యం కూడా ఉంది.
ఇదో చూడండి, దూరంగా కనిపిస్తుంది కదా, అదే టెంపుల్. ఇక్కడ మేము బ్యాగ్స్, సెల్ ఫోన్లు వేరే వేరే చోట పెట్టాము. కానీ మనము జాగ్రత్తగా మనము సెల్ పాయింట్లు ఎక్కడ పెట్టుకుంటున్నాము, బ్యాగ్ ఎక్కడ పెట్టుకుంటున్నాము గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే 4 ద్వారాలు ఉంటాయి గుడికి. మేము తూర్పు ద్వారం నుంచి లోపలికి ప్రవేశించాము, కానీ ఉత్తర ద్వారంలో బయటకు వచ్చాము. అప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయాం అనమాట. మా మొబైల్స్ ఎక్కడున్నాయి, ఫోన్ ఎక్కడుంది, అదే ఫోను అండ్ బ్యాగ్స్, చెప్పులు, స్టాండు ఏడబెట్టామని. ఇక్కడ మేము కొంచెం బయటకు వచ్చాక ఇది తిన్నాము. ఇది మసాలా వడ, పావు బాజీ వడ అంట దీని పేరు. చాలా టేస్ట్గా అనిపించింది, అది తిన్నాము. ఇది ఉత్తర ద్వారం. ఈ ఉత్తర ద్వారంలో స్వామి దర్శనం అయితే చాలా అద్భుతంగా ఉన్నింది. మేము బయటకు వచ్చింది ఇది ఉత్తర ద్వారం. ఇక్కడ దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చాము. ఇక్కడి నుంచి పైన మాత్రము కొండ మీద అద్భుతంగా ఉంది. శిల్పకళ ఉట్టిపడుతూ ఉంటుంది. ఇక్కడ స్వామిని చెక్కతో చేసిన విగ్రహాలు ఉంటాయి. అదే ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోదగ్గ విషయము. ఇక్కడ బావిలో నుంచి నీళ్లు చేది స్వామికి స్వయంగా అభిషేకం చేస్తున్నారు. లోపల కూల్ వాటర్ కూడా దొరుకుతుంది ఉంది. బయట మాత్రం టెంపుల్ బయట చాలా ఎండగా ఉన్నది. మేము చెప్పులు పెట్టిన చోటికి, మేము నడిచొచ్చే చోటికి చాలా దూరంగా ఉన్న కారణంగా మేము బాగా ఇబ్బంది పడ్డాము. మీరు ఎప్పుడైనా సరే ఆలయ ద్వారానికి ఎదురు వైపు ఎక్కడుందో అక్కడ పెట్టుకోండి. సెల్ ఫోన్లు, చెప్పులు, స్టాండు అన్నీ అక్కడ ఉన్నాయి. మీరు దూరంగా పెట్టుకుంటే చాలా ఇబ్బంది పడతారు. ఇక్కడ ఎక్కువగా మోసం చేసే వాళ్ళు ఉన్నారు. ఆటో వాళ్ళు మాత్రం చాలా మోసం చేస్తున్నారు. మేము దర్శనం నుంచి ఉత్తర ద్వారం నుంచి బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత మన చెప్పుల స్టాండ్ దగ్గరికి వెళ్ళడానికి ఆటో అడిగితే జస్ట్ హాఫ్ కిలోమీటర్ నడిచి వెళ్ళేదానికి తను 6 కిలోమీటర్ ఊరంతా తిప్పేసి మమ్మల్ని అక్కడికి తీసుకొచ్చాడు. 150 ఛార్జ్ చేశాడు. తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే మళ్ళీ మేము మొబైల్స్ తీసుకొని మిగతా మా బృందాన్ని తీసుకురావడానికి వెళ్ళడానికి పక్కన ఒక కానిస్టేబుల్ని ఎలా వెళ్ళాలో అడిగితే ఒక హాఫ్ కిలోమీటర్ కంటే తక్కువ ఉన్నింది, అలా చూపించాడు మాకు. అందువల్ల మీరు ఎవరినైనా కనుక్కొని ఏదైనా చేయండి, ఆటో వాళ్ళని నమ్మొద్దు. ఇక్కడ ఆటో వాళ్ళు చాలా మోసం చేస్తున్నారు. ఇక్కడ ప్రసాదాలు కూడా లోపల అమ్ముతున్నారు. అన్ని రకాల స్వీట్స్ పెట్టేసి లోపల 100 రూపీస్, 50 రూపీస్ అలాగ అమ్ముతున్నారు. మీరు కావాలంటే లోపల తీసుకోవచ్చు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.